గాయకులు త్రినాథరావు గారు, స్వరకర్తలు విన్నకోట మురళీకృష్ణ గారు వేదిక మీదికి వస్తూ ఉన్నారు. ఇటీవలే స్వర కిన్నెర బిరుదాన్ని కూడా అందుకున్నారు త్రినాథరావు గారు. ఉజ్వలం మహోజ్వలం తరతరాల మన భారత పూత కీర్తి ఉజ్వలం, యుగ యుగాల మన సంస్కృతి వైభవం మహోజ్వలం. వైష్ణవం ప్రభవించింది ఇక్కడే, శైవం శివమెత్తింది ఇక్కడే, అంతులేని విజ్ఞానం అలరులెత్తెనిక్కడే, అగణిత మేధా సంపద అలలెత్తిందిక్కడే, ఉజ్వలం మహోజ్వలం. ఈ దేశభక్తి గీతానికి అందమైన స్వరాలు సమకూర్చారు మురళీకృష్ణ గారు. త్రినాథరావు గారు ఈవేళ చక్కటి ఈ లలిత గీతాన్ని మన ముందుంచుతున్నారు.
ఉజ్వలం మహోజ్వలం ఉజ్వలం మహోజ్వలం, తరతరాల మన భారత పూత కీర్తి ఉజ్వలం, యుగ యుగాల మన సంస్కృతి వైభవం మహోజ్వలం. ఉజ్వలం మహోజ్వలం, తరతరాల మన భారత పూత కీర్తి ఉజ్వలం, యుగ యుగాల మన సంస్కృతి వైభవం మహోజ్వలం. ఉజ్వలం మహోజ్వలం. వేదంలా రవళించిన జాతి మనది, విశ్వవీణపై నినదించిన గీతి మనది. వేదంలా రవళించిన జాతి మనది, విశ్వవీణపై నినదించిన గీతి మనది. ధర్మభూమి కర్మభూమి మన మాతృభూమి, ధర్మభూమి కర్మభూమి మన మాతృభూమి, త్యాగధనుల మానధనుల గిరి జన్మభూమి, త్యాగధనుల మానధనుల గిరి జన్మభూమి. ఉజ్వలం మహోజ్వలం ఉజ్వలం మహోజ్వలం. వైష్ణవం ప్రభవించిందిక్కడే, శైవం శివమెత్తింది ఇక్కడే. వైష్ణవం ప్రభవించిందిక్కడే, శైవం శివమెత్తింది ఇక్కడే.
అంతులేని విజ్ఞానం అలురులెక్కెనిక్కడే, అంతులేని విజ్ఞానం అలరులెక్కెనిక్కడే, అగణిత మేధా సంపద అలలెత్తినదిక్కడే, అగణిత మేధా సంపద అలలెత్తినదిక్కడే. ఉజ్వలం మహోజ్వలం, ఉజ్వలం మహోజ్వలం, తరతరాల మన భారత పూత కీర్తి ఉజ్వలం, యుగ యుగాల మన సంస్కృతి వైభవం మహోజ్వలం. ఉజ్వలం మహోజ్వలం, ఉజ్వలం మహోజ్వలం, ఉజ్వలం మహోజ్వలం.